మీరు చుక్కేసి రోడ్డెక్కారా? ట్రాఫిక్ పోలీసులు కనిపించగానే చలాన్తో సరిపోద్ది అనుకుంటున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. మీరు స్కూల్ పిల్లలు ప్రయాణించే వాహనం నడుపుతున్నారా? పొద్దంతా కష్టపడ్డాం, రాత్రి ఓ పెగ్గేసి పొద్దున్నే డ్యూటీ ఎక్కారా? ఊదితే ఏమొస్తుంది అనుకున్నారా? అయితే మీరు చిక్కుల్లో పడ్డట్టే. మీకు బాధ్యతగా జాగ్రత్తగా తీసుకెళ్తారని అప్పచెప్పిన బాధ్యతను మర్చారా? కాస్త దూరమే కదా అని వాహనం పరిగెత్తించారా? ఎవరికి దొరకంలే అనుకున్న సమయంలో ట్రాఫిక్ పోలీసులకు చిక్కారా? అయితే ఇక మీరు జైలుకి వెళ్లాల్సిందే. ఇన్నాళ్ళుగా ఉన్న పరిస్థితులు మారాయి. ఏదో ఒకసారి దొరికారు, రెండోసారికి ఫైన్ వేస్తారు, మూడోసారి జైలుకు పంపుతారన్నది వారు వీరు చెప్పే మాటలు మర్చిపోండి. స్కూల్ వాహనాలు నడిపే వారి విషయంలో మాత్రం ఇక జాగ్రత్త అంటున్నారు ట్రాఫిక్ పోలీసులు. చుక్క పడింది, జైలు రమ్మంది. నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. ప్రస్తుత భాగ్యనగరంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో స్కూల్ పునఃప్రారంభం కాగానే ట్రాఫిక్ పోలీసులు కానీ ఆర్టీఏ అధికారులు కానీ నిర్వహించేది వాహనాల తనిఖీలు. ఆర్టీఏ అధికారులు వాహనాల తనిఖీలు చేయడం కామన్ కాగా ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు మాత్రం మరోసారి గ్లాస్ ముట్టాలంటే వణుకు పుట్టే విధంగా తనిఖీలు నిర్వహించి అదరగొట్టేస్తున్నారు. ఇన్నాళ్లు ఒక్కసారి పట్టుబడితే ఫైన్, రెండోసారి పట్టుబడితే తగిన రీడింగ్ ను బట్టి ఫైన్ తో పాటు జైలు, అది కూడా ఒకటి రెండు మూడు రోజులుగా అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు స్కూల్ పిల్లలను తీసుకెళ్లే వాహనాల విషయంలో మాత్రం న్యాయస్థానం సీరియస్ గా తీసుకోగా ఇక ట్రాఫిక్ పోలీసులకు చిక్కిన వారికి మాత్రం మర్చిపోలేని అనుభూతిగా బంపర్ ఆఫర్ అందిస్తుంది. ఏదో దొరికిపోయాం కదా అని ఫైన్ తో ఒకటి రెండు రోజులు లోపలికి పంపిస్తారనుకుంటే ఏకంగా కోర్టు విధించిన శిక్ష చూసి ఎందుకు తాగాన్రా నాయనా అని నెత్తి నోరు కొట్టుకోవాల్సిన పరిస్థితి. అంతటితో ముగిసిందా అనుకుంటే ఏకంగా ఆరు నెలల పాటు వాహనం ముట్టుకోకుండా డ్రైవింగ్ లైసెన్స్ సైతం రద్దు చేసి షాక్ ఇస్తున్నారు. ఇక రాత్రి బాగా కష్టపడ్డామని వేకుజామున వరకు చుక్కేసి ఉదయాన్నే బండి తీసి పిల్లల్ని రోడ్డెక్కిచ్చారో ఇక మీకు శిక్ష తప్పదంటున్నారు ట్రాఫిక్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. అయితే నార్త్ జోన్లో గోపాలపురం, తిరుమలగిరి, మహంకాళి, బేగంపేటతో పాటు పలు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్కూల్ పిల్లలు ప్రయాణించే వాహనాల తనిఖీలు సాగుతుండగా ఇప్పుడు తిరుమలగిరి సర్కిల్లో చేసిన తనిఖీల్లో మాత్రం అందరు డ్రైవర్లు షాకింగ్ గా మారింది. ఏకంగా ఒక డ్రైవర్ మూడు వందల ఎంజీ రీడింగ్ రావడంతో ఏకంగా ఇరవై రోజులు జైలు శిక్షతో పాటు ఫైన్ కూడా విధించగా చిట్ట చివరన ఉండే తిరుమలగిరిలో ఎవరు తనిఖీ చేస్తారులే అనుకున్న స్కూల్ బస్ డ్రైవర్లకు, ఆటో వ్యాన్ డ్రైవర్లకు ఏసీసీ శంకర్ రాజు ఆదేశాలతో సీఐ మధుబాబు నేతృత్వంలో ట్రాఫిక్ టీం ప్రత్యేకంగా తనిఖీలు చేపట్టగా ఇరవై ఎనిమిది మంది మందుబాబులు పట్టుబడ్డారు. వారికి వచ్చిన రీడింగ్ ఆధారంగా కొందరికి రెండు నుంచి నాలుగు రోజులు జైలు శిక్ష విధిస్తే మరికొందరికి జైలు శిక్షతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఆరు నెలలు రద్దు చేయగా ఇక నాంపల్లి కోర్టులో వారిపై ఛార్జిషీట్ దాఖలు అనంతరం కఠినంగా వారి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ న్యాయమూర్తి శిక్షలు విధించారు. స్కూల్ యాజమాన్యాలు, పిల్లల తల్లిదండ్రులు స్కూల్ పిల్లల్ని తీసుకెళ్లే డ్రైవర్ల విషయంలో కాస్త జాగ్రత్త వహించాలని, వారి విషయంలో అప్రమత్తత అవసరమంటూ ఏసీపీ శంకర్రాజు సూచించారు.
ఇక ఇప్పుడైనా అర్థమైతే మరీ మంచిది. లేకపోతే ఇక గ్లాస్ పట్టి పెగ్గు కొట్టి బండెక్కారో మీకు ఇక నేరుగా జైలుకే అన్నది సత్యం కాగా, కాదు కూడదంటూ తప్పించుకున్న ఏనాటికైనా మీరు శ్రీకృష్ణ జన్మస్థానానికి పోక తప్పదంటూ పోలీసులు హెచ్చరిస్తుండగా, మీ మీద నమ్మకంతో వాహనం ఎక్కించిన పిల్లల తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయవద్దని కోరుతున్నారు పోలీసులు. కంటోన్మెంట్ ప్రజానీకానికి ఎమ్మెల్యేగా sri ganesh బంపర్ ఆఫర్ ఇచ్చారు.
వెల వెల వెన్నెలలే నవ్వులుగా మారి
మర్చిపోలేని గిఫ్ట్గా తనయుడి పుట్టినరోజు సాక్షిగా అందించబోతున్నారా? మీ కంటి పాపకు భద్రతగా నేనున్నానంటూ నేత్ర రక్షకుడిగా మారబోతున్నారా?
పెదవుల పైనే విరబూసాయేమో చుట్టూ ఉన్న వాడు.
ఎస్జీఎఫ్ సేవా కార్యక్రమాలతో తన కుమారుడికి మరింత గుర్తింపు ఈ వేడుక సాక్షిగా అందించబోతున్నారా? డబ్బుకు వెనకాడకుండా ఆసుపత్రితో మమేకమై ఇక ఈ కార్యక్రమం ఓ యజ్ఞంలా నిర్వహించాలని ఎమ్మెల్యే తలిచారా? గారాల కుమారుడి జన్మదిన వేడుకకు ఇదే ఆయన అందించబోయే మధురజ్ఞాపకంగా మారబోతుందా? ప్రజానికం అందరికీ ఆయన పదవిలో ఉన్నంతకాలం ఈ సేవా కార్యక్రమం దక్కబోతుందా? వాచ్ ఫోకస్ తనయుడి కోసం sri ganesh బంపర్ ఆఫర్ మీ SCB News Telugu ఛానల్లో.
దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాము.
ఏదో సేవా కార్యక్రమం చేశామా, అందుకు ఎంతో కొంత అందించామా, కార్యక్రమం ముగిసిందా, ఇది ఈనాటి రోజుల్లో నేతలు ఆలోచించే కథ. కానీ ఎమ్మెల్యే sri ganesh తీసుకున్న నిర్ణయం మాత్రం ఇప్పుడు అందరినీ షాక్ గురి చేస్తుంది. తన సొంత డబ్బును అందుకోసం వెచ్చించి ఇక ముందు మీ అందరికీ ఫ్రీ ఫ్రీ అంటూ ఆయన బదిలీ చేస్తుండగా ఇప్పటితో ముగియడం కాదు, ఇక నిర్విరామంగా కొనసాగిస్తానంటూ సిద్ధమయ్యారు. కంటోన్మెంట్ ప్రజానీకం కోసం ఒకటో వార్డు పెన్షన్ లైన్లోని వాలీబాల్ గ్రౌండ్లో ఈ నెల ముప్పైన అద్భుతమైన కార్యక్రమానికి ఎమ్మెల్యే sri ganesh శ్రీకారం చుట్టారు. ఆయన కుమారుడు ముకుల్ ఇప్పటికే సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును దక్కించుకుంటుండగా ఎస్జీఎఫ్ ద్వారా తమ సేవలంటూ ఎమ్మెల్యే కూడా కృషి చేస్తుండగా ఇప్పుడు ఆయన చేసిన ఆలోచన మాత్రం అందరినీ ఆలోచింపజేసే విధంగా మారింది. లయన్స్ క్లబ్ మారేడుపల్లితో టైఅప్ అయి ఏకంగా వారి ద్వారా కంటి పరీక్షలతో పాటు కంటి ఆపరేషన్ సైతం చేయించేందుకు sri ganesh సిద్ధమయ్యారు. ముప్పై తేదీన ఆరంభించడానికి కూడా ఒక కారణం ఉండగా ఆయన కుమారుడు ముకుల్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఏదో మంచి వస్తువును కొనించి ఆనందింపజేయడం కన్నా పది మందికి ఆరోగ్యాన్ని అందించి వారి నేత్రాలకు భద్రతగా మేమున్నామంటూ తెలియజేసేలా ఈ ఆలోచన చేయగా తన కుమారుడికి మర్చిపోలేని అనుభూతిని అందించేలా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంటోన్మెంట్ ప్రజానికం అందరికీ ఈ నేత్ర శిబిరం క్యాంపుకు ఆహ్వానం పలుకుతుండగా నేత్ర వైద్య శిబిరానికి అయ్యే ఖర్చును వారికి ముందుగానే రెండు లక్షల రూపాయల చెక్కును అందించడంతో పాటు కంటోన్మెంట్ ప్రజానికానికి ఉచిత సేవలు కొనసాగించేందుకు తన వంతుగా సహకారం ఎల్లవేళలా కొనసాగుతుందని ప్రకటించారు. లయన్స్ క్లబ్ మారేడుపల్లి ఆసుపత్రికి మరో అంతస్తు నిర్మాణం, నూతన టెక్నాలజీతో కూడిన మిషన్లు, మిగతా సామాగ్రి ఏది కావాలన్నా తన నుంచి సొంత నిధులను అందిస్తానని, వీలైతే సిఆర్ఎఫ్ ఫండ్ నుంచి కూడా వచ్చేలా చూస్తానంటూ తెలియజేయడంతో పాటు ఈ కార్యక్రమం ఇలాగే ఓ యజ్ఞంలా కొనసాగించేందుకు తన వంతు సహకారం ఉంటుందంటూ స్పష్టం చేశారు.
ముప్పై తారీఖు నాడు బోయిన్పల్లి పెన్షన్ లైన్ లో మెగా మెడికల్ క్యాంప్ ఉంది. ఆ ఒక మెడికల్ క్యాంపులో మిగతా అన్ని ట్రీట్మెంట్ తో పాటు, ఉచిత మెడిసిన్స్ తో పాటు, ముఖ్యంగా ఐ ఆపరేషన్స్ ఉచితంగా చేయడానికి ఈరోజు నా సొంత నిధులు డొనేషన్ ఇవ్వడమైంది హాస్పిటల్ కి. ఎందుకంటే హాస్పిటల్ కూడా చాలా నిధులు అవసరం ఉంటది.
అందరికీ ఆపరేషన్ చేయాలైనా కూడా వీళ్ళకి కూడా వేరే కమిట్మెంట్స్ ఉంటారు కాబట్టి మన మెడికల్ క్యాంపులో ఎంతమంది పాల్గొన్నా వాళ్ళందరికీ ఉచితంగా ఆపరేషన్ చేస్తారని వారు మాట వేయడంతో.
కుమారుడి పుట్టినరోజు సాక్షిగా ఎమ్మెల్యేగా శ్రీగణేష్ చేసిన ఆలోచన కంటోన్మెంట్ నిరుపేద ప్రజానిక కండ్లల్లో వెలుగులు నింపనుండగా సేవా కార్యక్రమాలతో ప్రజల్లోకి వస్తున్న ఆయన కుమారుడికి మంచి గుర్తింపు దక్కేలా ఆలోచన చేయడంతో పాటు ప్రజానికం ఈ సేవా కార్యక్రమాలతో సంతోషంగా ఉంటే అదే తాను పదవిలో ఉన్నందుకు సందుతున్న సంతృప్తి అంటూ తెలియజేస్తుండడం విశేషం. లష్కర్ కార్పొరేటర్లు అదరగొట్టేశారు. తలసాని వెంట ధర్నాతో హడలెత్తిచ్చారు. గులాబీ కండువాలతో ప్లకార్డులు చేత పట్టుకుని వద్దురా నాయనా అంటూ నినదించారు. కొత్తగా ఆలోచించేది లేదంటూ ఇదేం తరహా ఆలోచన అంటూ తలసాని మండిపడగా చేస్తున్న ఆలోచనలను మానుకొని ఆరు పథకాల్లో ఈ పేరు గుర్తుపెట్టుకోండి అంటూ గులాబీ కార్పొరేటర్లు అదరగొట్టేశారు. తలసాని కార్యక్రమాన్ని లీడ్ చేయగా భాగ్యనగరంలో బీఆర్ఎస్ కార్పొరేటర్తో పాల్గొని జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయాన్ని నినాదాలతో హోరెత్తించారు.
అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. మీరు కొత్త స్కీమ్ తెచ్చి పేర్లు పెట్టుకోండి. ఇది మీరు వెంటనే రోల్ బ్యాక్ చేయకపోతే పెద్ద ఎత్తున మరి ఉద్యమం జరుగుతుంది, ధర్నాలు జరుగుతాయి. ప్రతి క్యాంటీన్ దగ్గర కూడా ధర్నాలు చేపట్టడం జరుగుతుంది.
ప్రస్తుతం నగరంలో నూట యాభై అన్నపూర్ణ క్యాంటీన్లు ఉండగా అందులో ఆడదా పాడదా నూట ముప్పై క్యాంటీన్ల సేవలు కొనసాగుతున్నాయి. ఐదు రూపాయల భోజనం రోడ్డుపైన జీవనం సాగించే వారి నుండి కూలీ పనులు చేసుకునే వారి కడుపు నింపుతుండగా, అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పేరును మార్చాలన్న ఆలోచన చేసింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ అన్నపూర్ణ అంటే రైతులకు మరో పేరంటూ ఆ పేరుపై క్యాంటీన్లను ఏర్పాటు చేయగా, ఇక మన ప్రభుత్వంలో అన్నపూర్ణ వద్దు, ఇందిరమ్మే ముద్దు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేశారు. ఈ ఆలోచన అలా వెలువడగానే ఇక బీఆర్ఎస్ నేతలు కథం తొక్కారు. అన్నపూర్ణ పథకం తీసుకొచ్చి నిరుపేదల కడుపు నింపుతుంటే అందులో నాణ్యత ప్రస్తుతం ఎలా ఉంది, ఇంకేమైనా యాడ్ చేయాలా అన్న ఆలోచన మాని ఇలా బీఆర్ఎస్ హయాంలో వచ్చిన పథకానికి పేరు మార్చి పెట్టుకోవడం ఏంటని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. మాజీ మంత్రి తలసాని పిలుపుతో జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ముందు ఆందోళనకు సిద్ధం కాగా ఇందిరమ్మ క్యాంటీన్లు వద్దు, అన్నపూర్ణ క్యాంటీన్లే ముద్దంటూ ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ఆరు పథకాల్లో ఏ పథకమైనా అమలు చేసి పేరు పెట్టుకుంటే తమకు అభ్యంతరం లేదని, కానీ ఇలా తమ ప్రభుత్వ హయాంలో పెట్టిన పేర్లను మార్చి ఇందిరమ్మ పథకం అంటం పెట్టడం ఏమిటంటూ తలసాని మండిపడ్డారు. ఏం ఒరగబెట్టారని ఈ ఆలోచన చేస్తున్నారని, ఇలాంటి ఆలోచన మానుకోవాలంటూ హితో పలికారు. నిరసన కార్యక్రమంలో కార్పొరేటర్లు రాసురి సునీత, సామల హేమ, శ్రీహరి మహేశ్వరి, కుర్మ హేమలత, కంది శైలజ ఉన్నారు.
పేరు పెడతామని చెప్పి ఏం ఉద్ధరించారని ఇందిరమ్మ పేరు పెడతారు? మీరేమన్నా క్వాలిటీ చెక్ చేస్తలేరు, దాని క్వాంటిటీ చెక్ చేస్తలేరు, విస్తరించాలనేటువంటి ప్రయత్నం జరుగుతలేదు. ఒకవేళ మీరు ఏదన్నా పేరు మార్చాలనే నిర్ణయం ఇట్లా చేయాలనుకుంటే కౌన్సిల్ ఏర్పాటు చేయండి. ఇక్కడ మా
ప్రస్తుత ప్రభుత్వం అన్నపూర్ణ క్యాంటీన్ ఆ పేరును మార్చి ఇందిరమ్మ క్యాంటీన్లుగా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఆలోచనలో ఉండగా, కొత్తగా ఆలోచన చేయండి, మా ఆలోచనలు కాపీ కొట్టి పేరు మార్చడం కాదంటూ గులాబీ నేతలు కయ్యానికి సిద్ధం కాగా, మరి కాంగ్రెస్ పెద్దలు పేరు మార్పుపై ఆలోచన చేస్తారా లేక మా ప్రభుత్వం మా ఇష్టం అంటూ నడిపించేస్తారా అన్నది వేచి చూడాలి.
నగరంలో ప్రసిద్ధిగాంచిన బల్కంపేట ఎల్లమ్మ దేవాలయానికి ట్రస్ట్ బోర్డు సభ్యుల ఎంపిక జరిగింది. నామినేటెడ్ పదవుల్లో భాగంగా పదమూడు మందిని ధర్మకర్తలుగా దేవాదాయ శాఖ నియమించింది. సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోట నీలిమ ప్రతిపాదించిన వారికి దేవాదాయ శాఖ ధర్మకర్తలుగా నియమించడంతో బాధ్యతలు చేపట్టిన ధర్మకర్తలు కృతజ్ఞతలు తెలిపారు.
నార్మల్ పబ్లిక్నే సెలెక్ట్ చేయడం జరిగిందండి. దీనికి మా కోట నీలిమ గారికి నేను కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
మరో రెండు రోజుల్లో బల్కంపేట అమ్మవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరగనుంది. ఆగమేఘాలతో నూతన ధర్మకర్తలను నియమించి కాంగ్రెస్ పార్టీలో తనకున్న బలాన్ని కోట నీలిమ నిరూపించుకున్నారు. నూతన ధర్మకర్తల ప్రమాణ స్వీకారం అనంతరం కోట నీలిమను ధర్మకర్తలు కలిసి కృతజ్ఞతలు తెలిపారు.
మా ఎల్లమ్మ టెంపుల్ ట్రస్ట్ బోర్డు మెంబర్లో నన్ను ధర్మకర్తగా నియమించినందుకు డాక్టర్ కోట నీలిమ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మొదటిసారి పేద వర్గానికి చెందిన మహిళలకు ప్రాధాన్యత కల్పిస్తూ ధర్మకర్తలుగా కాంగ్రెస్ ప్రభుత్వం నియమించడం పట్ల కోట నీలిమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఆలయాభివృద్ధి కొరకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోట నీలిమ వారికి సలహాలు సూచనలు ఇచ్చారు.
కొమ్ము రవీందర్, బల్కంపేట నివాసిని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను. మాకు మా ప్రభుత్వం వచ్చినాక మా పార్టీ కార్యకర్తలకు గుర్తింపుగా వచ్చింది. అదేవిధంగా కోట నీలిమ గారు కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలను గుర్తించి బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానంలో నంబర్ రన్ చేయడం, ధర్మకర్తల నంబర్గా చేయడం మాకు సంతోషదాయకం. అదే.
నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తి కానీ.
వచ్చే ప్రతి భక్తులకి స్వాగతం పలుకుతున్నాం. ఆషాఢ బోనాలు శుభాకాంక్షలు.
అంతా ఓకే అన్నారు. ఇక ఎంఓయూ చేసే సమయానికి ఏమైందో ఏమో కానీ ప్రస్తుతానికి బ్రేక్ అంటూ తెలియడంతో అంతా అవాక్కయ్యారు. ఏం జరిగిందో అర్థం కాదు. కానీ డిఫెన్స్ శాఖ పెద్దల నుంచి కాల్ రావడంతో ప్రస్తుతానికి వాయిదా అంటూ అంతా తిరుగు ప్రయాణమయ్యారు. Elevated corridor N H forty four S H one defence land అప్పగింతపై ఈరోజు ఒప్పందం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు సంతకం చేయాల్సి ఉంది. అయితే ఈ కార్యక్రమానికి బొల్లారం రాష్ట్రపతి నిలయం వద్ద గల తెలంగాణ ఆంధ్ర సబ్ ఏరియాలో గల హెడ్ క్వార్టర్స్ లో జరగనుండగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంతా సిద్ధం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉన్నతాధికారులు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్మీ అధికారులు సంతకం చేయనుండగా సరిగ్గా అంతా చేరుకునే సమయానికి డిఫెన్స్ శాఖ నుంచి ప్రస్తుతానికి ఎంఓయూను వాయిదా వేయాలంటూ వచ్చిన సమాచారంతో సంతకాల ప్రక్రియను నిలిపివేశారు. ఎందుకు, ఏం జరిగింది అనేది తెలియాల్సి ఉండగా ప్రస్తుతానికి ఎంఓయూ ప్రక్రియ వాయిదా వేస్తున్నామని, మరలా ఎప్పుడు అన్నది సమాచారం ఇస్తామని డిఫెన్స్ శాఖ అధికారులు తెలిపి అందరినీ పంపించేశారు.
కంటోన్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వ నిధులతో అభివృద్ధి పనుల జోరు కొనసాగుతుంది. కంటోన్మెంట్ బోర్డుకు రాష్ట్ర ప్రభుత్వం నుండి సహకారం అందిందంటూ వచ్చిన ప్రచారాలకు ఫుల్ స్టాప్ పెట్టేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకువస్తూ అభివృద్ధి పనులతో తన మార్కును పదిలం చేసుకుంటున్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జునులు పాల్గొని ఒకరికొకరు సహకారాన్ని అందిపుచ్చుకుంటూ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగారు.
ये हमारे कंटोनमेंट के आन बान शान क्या कंटोनमेंट के आन बान शान है एमएलए साहब क्या।
కంటోన్మెంట్ మూడో వార్డు కార్ఖానా మస్జిద్ లైన్ ప్రాంతంలో సుమారు యాభై ఆరు లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు పనులను cantonment M L A Sri Ganesh, board nominated సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జునులు శనివారం ప్రారంభించారు. స్థానికంగా కార్ఖానా వాసులు సంవత్సరాలుగా రోడ్ల సమస్యతో ఇబ్బందులకు గురవుతున్నారు. గతంలో పలుసార్లు నాటి నామినేటెడ్ సభ్యులు దృష్టికి తీసుకెళ్లినప్పటికీ అభివృద్ధి పనులు ముందుకు సాగలేదు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక చొరవ తీసుకుని కార్ఖానా ప్రాంతంలో సీసీ రోడ్డు నిర్మాణం కొరకు యాభై ఆరు లక్షల రూపాయల ప్రత్యేక నిధులను తీసుకువచ్చి అభివృద్ధి పనులను ప్రారంభించడం పట్ల స్థానిక కాంగ్రెస్ సీనియర్ నాయకులు జమీల్, రాజేష్ యాదవ్, ఆశ్రఫ్, వినోద్, మహేష్, శ్రీనులతో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సన్మానాలతో
ఉత్తరేతో పాటు పలు
पीछे की गली का हो जाता है, होता जब तक ये लाइन भी हो जाती है।
ముంచెత్తారు.
बोला ना आपको ऐसे होता।
గతంలో మాదిరిగా ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పదుల సంఖ్యలో కొబ్బరికాయలు కొట్టే పద్ధతికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఫుల్ స్టాప్ పెట్టారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్, నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద మల్లికార్జున్, సీనియర్ నాయకుడు రాజేష్ యాదవ్లు ముగ్గురు మాత్రమే ముచ్చటగా మూడు కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముగింపు పలికారు. అనంతరం స్థానికంగా నెలకొన్న సమస్యలు తెలుసుకునేలా పాదయాత్ర నిర్వహించారు. నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసికట్టుగా ఎమ్మెల్యేతో కలిసి సమస్యలు తెలుసుకుంటూ పర్యటించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా వార్డు బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు అక్కడికి చేరుకుని అతిథుల కొరకు ఎదురు చూశారు. మహంకాళి జిల్లా spoke person B N Srinivas, ward అధ్యక్షుడు అరుణ్తో పాటు పలువురు మహిళా నాయకులు పాల్గొనగా కాంగ్రెస్ పార్టీ మూడో వార్డు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని అతిథులను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా సత్కరించారు. స్థానికులు పలు సమస్యలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. అరవమాల ప్రాధాన్యత అధికంగా ఉండడంతో శ్రీ గణేష్ వారితో మాట్లాడుతూ పర్యటన కొనసాగించారు.
కాంగ్రెస్ నాయకులు ప్రచారం మినహా సహాయాలేమీ అందించడం లేదని, ఇచ్చే మాట ఒకటి చేసే పని మరొకటి అన్నట్లుగా వారి తీరు మారిందని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ విమర్శించారు. ఓ కాంగ్రెస్ నాయకుడు ఆలయ నిర్మాణానికి ముప్పై వేల రూపాయల విలువైన సామాగ్రిని అందజేస్తానని చెప్పి నామమాత్రంగా సహాయాన్ని అందించి గొప్పగా ప్రచారం చేసుకున్నారంటూ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ ఎద్దేవా చేశారు.
కొంతమంది నాయకులు చిల్లర రాజకీయాలు చేస్తూ దేవాలయం దగ్గరకు వచ్చి నేను ఇది చేపిస్తా అది చేపిస్తా అని చెప్పి పెద్ద టీవీ న్యూస్లో వేసుకొని చేసింది మాత్రం గాడిద గుడ్డు కానీ చెప్పుకోవడం అయితే పెద్ద పెద్ద మాటలు చెప్పుకుంటున్నారు. దయచేసి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, దేవాలయం దగ్గర అమ్మవార్ల దగ్గర ప్రత్యేకించి మీరు ఇట్లాంటి రాజకీయాలు చేయకండి.
రేతిపల్లి బస్టాండ్ సమీపంలో ఉన్న ముత్యాలమ్మ దేవాలయ పునరాభివృద్ధికి పనులను కొంతం దీపిక నరేష్ పరిశీలించారు. ఆలయ నిర్మాణానికి తన వంతుగా డెబ్బై ఐదు వేల రూపాయల వరకు సహాయాన్ని అందించనున్నట్లు ఆమె తెలిపారు. ఫ్లోరింగ్ పనులను సైతం దాతల సహకారంతో పూర్తి చేయిస్తామని కొంతం దీపికా నరేష్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు కొంతం దీపికా నరేష్ కు కృతజ్ఞతలు తెలిపారు.
మన దేవాలయాలని మనం అభివృద్ధి చేసుకునేందుకు మనకు తోచింది, మాకు తోచిన సాయం చేసుకుంటూ, స్పాన్సర్స్ చేస్తూ మేము ముందడుగు చేసి దేవాలయ కమిటీ సభ్యులతో మాట్లాడి ఇక్కడ పనులు ప్రారంభించడం జరిగింది.
కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు ప్రశాంత్, రాహుల్, గణేష్, నర్సింగ్, ఆలయ కమిటీ సభ్యులు సాయి కిరణ్ తదితరులు పాల్గొన్నారు. ముత్యాలమ్మ దేవాలయ సందర్శన అనంతరం జీహెచ్ఎంసీ కార్యాలయంలో స్పోర్ట్స్ సామాగ్రిని కొంత దీపిక పరిశీలించారు. నుంచి ముప్పై తేదీ వరకు జీహెచ్ఎంసీ సిబ్బంది కార్పొరేటర్లకు స్పోర్ట్స్ కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. దీనిలో భాగంగా కొంత దీపిక నరేష్ పాల్గొని జీహెచ్ఎంసీ సిబ్బందితో కలిసి క్యారం బోర్డు ఆడుతూ సందడిగా గడిపారు.
మోండా డివిజన్లో కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నేతలు పోటాపోటీగా ఉరుకులు పరుగులు తీస్తూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ తమ మార్కును పదిలం చేసుకుంటున్నారు. ఖర్చుకు వెనకడుగు వేయకుండా దాతలుగా మారుతూ తమ వంతు సహాయాన్ని అందిస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటున్నారు. ఆశావాహ నేత చిరబోయిన సంతోష్ యాదవ్ మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని పోచమ్మ దేవాలయాన్ని శనివారం సందర్శించారు. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసేందుకు కావాల్సిన రంగులకు తన వంతుగా పదివేల రూపాయలు విరాళంగా అందజేయడం జరిగిందని సంతోష్ యాదవ్ తెలియజేశారు. దేవాలయాల అభివృద్ధి కొరకు తన సహాయం పొందుతూనే ఉంటుందని సంతోష్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు సంతోష్ యాదవ్ ను అభినందించారు.
గారు మాకు ఇవన్నీ ఇప్పించేసింది. ఆ తల్లి దయకు, ఆ తల్లికి ఎంతో, ఆ తల్లికి ఇవన్నీ తొమ్మిది వేల దాకా ఇది అయిపోయింది. అవన్నీ ఖర్చులు ఆయనే పెట్టిండు. ఆయనకు మేము కృతజ్ఞతలు.
కంటోన్మెంట్ రసూల్పురాలోని హాకీ స్టేడియం వద్ద గల శ్రీ నల్లపోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా సాగాయి. అమ్మవారి ఆలయంలో అమ్మవారికి కుంభాభిషేక పూజలతో పాటు పలు పూజా కార్యక్రమాలు కమిటీ సభ్యులు అట్టహాసంగా నిర్వహించారు. కమిటీ సభ్యుల ఆహ్వానంతో వేడుకల్లో ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నల్లపోచమ్మ ఆలయంలో నిర్వహించిన అమ్మవారికి అభిషేకం, మంటప దేవతా పూజలు, గణపతి హోమం, చండీ హోమం, రుద్రహవనం, మంగళహారతి కార్యక్రమాలను వీక్షించడంతో పాటు పెద్ద ఎత్తున వేడుకలను నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించి తీర్థప్రసాద వితరణను ప్రారంభించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ రఘురాం, కమిటీ అధ్యక్షుడు శ్యామ్, శ్రీహరి, గోపాల్, సుదర్శన్, శ్యామ్రాజ్, నరేందర్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్లో కాంగ్రెస్ నాయకురాలు చిరబోయిన వైష్ణవి బుక్స్ పంపిణీ జైత్రయాత్ర కొనసాగుతూనే ఉంది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న నిరుపేద విద్యార్థులకు తన వంతు సహాయంగా నోట్బుక్స్ ను చిరబోయిన వైష్ణవి పంపిణీ చేస్తున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనలతో డివిజన్లో ప్రజలకు మరింతగా చేరువవ్వడమే లక్ష్యంగా పెట్టుకున్న చిరబోయిన వైష్ణవి ఓవైపు సమస్యలు తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతూ మరోవైపు మోండా డివిజన్లోని ప్రభుత్వ పాఠశాలలో నోట్బుక్స్ పంపిణీ చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా చిరబోయిన వైష్ణవి సేవా కార్యక్రమాల పట్ల హర్షం వ్యక్తం చేశారు. మారేడుపల్లి కేఎం టెంట్ హౌస్ వద్ద ఉన్న ప్రభుత్వ హైస్కూల్లో నోట్బుక్స్ పంపిణీ చేసిన వైష్ణవికి స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను అధ్యాపకులు ఆమె దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి వైష్ణవి తీసుకెళ్లి ఉపాధ్యాయులచే వినతి పత్రాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అందజేశారు. పాఠశాలలో నెలకొన్న సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు.
ఇబ్బంది పడుతున్నారంటూ వారి కోసం ఒక్క అడుగు ముందుకేసి ఎమ్మెల్యే వస్తే వారు కోరిన కోరికలు విని దెబ్బకు మైండ్ బ్లాక్ అయిపోయినట్లుగా ఉంది పరిస్థితి. చేసిన పనికి కృతజ్ఞత లేకపోగా మనిషి ఆశాజీవి అంటూ వారంతా నిరూపించడంతో ఇరవై ఐదేళ్లలో కాని పనులను ఏడాదిలో చేసి చూపిస్తూ నేనేంటో చూపించానని, నా వంతుగా సహాయ సహకారాలు కొనసాగుతూనే ఉంటాయంటూ హామీ ఇచ్చి బైక్ పై చక్కర్లు కొడుతూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సందడి చేశారు. కంటోన్మెంట్ ఆరో వార్డు పరిధిలోని అంబేద్కర్ నగర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనుల భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్, అతిథిగా నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారు. గత వారం రోజులుగా వారు తమ సమస్య ఇదంటూ ఎమ్మెల్యే చుట్టూ చక్కర్లు కొట్టడంతో పాటు నామినేటెడ్ సభ్యురాలి దృష్టికి తీసుకెళ్లడంతో ఎట్టకేలకు పనులకు పన్నెండు లక్షల బడ్జెట్ మంజూరైంది. అయితే వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించగా బస్తీవాసుల చేతుల మీదుగా కొబ్బరికాయలు కొట్టించి భూమి పూజతో మొదలెట్టగా ఇక వారు అడిగిన ప్రశ్నలకు అతిథులు శాఖ అయ్యారు. ఇది కాదు, మాకు కమ్యూనిటీ హాల్ కావాలన్నారు. సరేనంటూ ఎంఆర్ఓకు ఫోన్ చేసి ఇబ్బందులు లేకుండా చూడాలంటూ సూచించగానే మరొకటి మరొకటి అంటూ ఇలా పెంచుకుంటూ పోవడంతో ఇక ఏం చెప్పాలో అర్థం కాక ఎమ్మెల్యే ఏంది పరిస్థితి అంటూ చూడగా కంటోన్మెంట్ పనులైతే నాకు చెప్పండి, మిగతా పనులైతే ఎమ్మెల్యేకి చెప్పండి అంటూ బానుక తేల్చేయగా ఇరవై ఐదేళ్లలో కాని పనులకు తాను చేసి చూపిస్తున్నానని కంగారు పడడం మాని ఆలోచనతో ముందుకు సాగితే ఒక్కొక్కటిగా అన్ని చేసేద్దామంటూ వారికి హామీ ఇచ్చి ఇకపై ఆ గరీబీ బస్తీ నుంచి ఎదురయ్యే వారి కష్టసుఖాలు అడిగి తెలుసుకుంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకు సాగారు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న జీవితాలు వారికి ఓ లడ్డు లాంటి అవకాశం రాగానే వెంట వెంటనే అన్ని లడ్డూలు కావాలంటూ కోరిన పనిచేస్తే నేతల వారి కోరికల జాబితా చూసి భయపడిపోగా ఇక కమ్యూనిటీ హాల్తో పలు పనులు త్వరలో అంటూ హామీ ఇవ్వడం విశేషం. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో పలు విభాగాల్లో పనిచేసి పదవి విరమణ చేస్తున్న పలువురి బోర్డు సిబ్బందికి ఘనంగా సత్కరించి వారి సేవలను ప్రశంసించారు. జగన్, యాదగిరి, కేఆర్ లక్ష్మణ్లు ఈ నెల ముప్పై తేదీతో పదవీ విరమణ పొందనున్నారు. కంటోన్మెంట్ బోర్డుతో వారికి విడదీయరాని అనుబంధం ఉంది. సంవత్సరాలుగా పలు విభాగాల్లో పనిచేస్తూ మంచి పేరును తెచ్చుకున్నారు. తమ తోటి సభ్యులు పదవీ విరమణ పొందుతుండటంతో సహచరులు వారిని ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. వారితో ఉన్న బంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ముగ్గురు ఈ సందర్భంగా ముగ్గురు పదవీ విరమణ పొందుతున్న ఉద్యోగులు కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఉద్యోగులంతా ఆనందంగా గడుపుతూ వారి అభినందనతో ముగిశారు.
కంటోన్మెంట్ లో వారాహిదేవి గుప్త నవరాత్రి మహోత్సవ పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. కాకాగూడ వీరాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, గురుదత్తాత్రేయ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. బ్రహ్మశ్రీ జ్యోతిష వాస్తుశాస్త్ర వేద పండితులు హేమంత్ శర్మ సారథ్యంలో వారాహిదేవి గుప్త నవరాత్రి పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మాజీ సభ్యులు రామకృష్ణ, అనురాధ దంపతులు వారాహిదేవి నవరాత్రోత్సవ హోమ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు రామకృష్ణ దంపతులను ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. బీజేపీ సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి దంపతులు పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ప్రతి ఒక్క నిరుపేదకు రేషన్ అందాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేషన్ సరుకులను అందించడం జరుగుతుందని మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీలను విస్మరించిందని, రేషన్ షాపుల్లో సరుకులను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తామే ఇస్తున్నట్లుగా గొప్పలు చెప్పుకుంటుందంటూ బిఎన్ శ్రీనివాస్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీరు సొమ్మొకటిది సోకొకటిది అన్నట్లుగా ఉందని విమర్శించారు. కార్ఖానాలో రేషన్ షాపు దుకాణాలను పార్టీ శ్రేణులతో కలిసి బిఎన్ శ్రీనివాస్ సందర్శించారు.
ఇటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి చెందుతుంది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు విఫలమయ్యి, మరి మా బీజేపీ ప్రభుత్వం, మా మోడీ గారు పేద ప్రజలకు రేషన్ పంపిణీ చేస్తుంటే వారేదో మేం చేసినట్టు, సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టు వాళ్ళ వైఖరి ఉంది.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో వైట్ టీ షర్ట్స్ మూవ్మెంట్ కార్యక్రమం ఉద్యమంలా కొనసాగుతోంది. వైట్ టీ షర్ట్స్ క్లబ్ సభ్యులు హైదర్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ రెండో వార్డులో కార్యక్రమాన్ని నిర్వహించారు. సంవిధాన్ లీడర్షిప్ ప్రోగ్రాం కార్యక్రమంలో భాగంగా గత కొద్ది రోజులుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో హైదర్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో youth Congress general secretary Azhar, mandal president Pradeep, vice president Kushal, Shashank, మధుతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డులో డ్రైనేజీ సమస్య అధికంగా ఉండటంతో బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ తో పాటు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి కాంగ్రెస్ పార్టీ నాయకుడు మురళీ ముదిరాజ్ తీసుకెళ్లారు. ఎమ్మెల్యే సలహా సూచనలతో సీఈఓ మధుకర్ నాయక్ మురళీ ముదిరాజ్ వినతి పత్రాన్ని అందజేశారు. శాస్త్రీనగర్, లాల్ బజార్ తదితర ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారని అధికారుల దృష్టికి మురళీ ముదిరాజ్ తీసుకెళ్లారు. నూతన పైప్లైన్ ఏర్పాటు కొరకు బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు వర్క్ ఆర్డర్ మంజూరు చేయడం పట్ల మురళీ ముదిరాజ్ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో సీఈఓ ప్రత్యేక చొరవతో లాల్ బజార్లో డ్రైనేజీ సమస్య పరిష్కారానికి మార్గం సుగమం అవుతుందని మురళీ ముదిరాజ్ అన్నారు. వ్యవసాయ శాఖ డైరెక్టర్ సురేంద్ర మోహన్ ఐఏఎస్ కు మార్కెట్ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. మొదటిసారి బోయిన్పల్లి మార్కెట్కు వచ్చిన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ సురేంద్ర మోహన్ కు Bowenpally market yard chairman Anand Babu, vice chairman D B Devender, ఆలయ కమిటీ సభ్యులు, మార్కెట్ యార్డ్ సెక్రటరీ వెంకన్నలు పుష్పగుచ్చాలు అందజేసి శాల్వతో సత్కరించారు. బోయిన్పల్లి మార్కెట్లో నెలకొన్న పలు సమస్యలను డైరెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. మంచినీటి సమస్యతో పాటు సీసీ రోడ్లు, మరుగుదొడ్లు, విశ్రాంతి గదులు తదితర సమస్యలు నెలకొన్నాయని ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని చైర్మన్ ఆనంద్ బాబు సురేంద్రమోహన్ కు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన తన దృష్టికి వచ్చిన మార్కెట్ సమస్యల పరిష్కారానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించేలా చూస్తారని హామీ ఇచ్చారు.
బోయిన్పల్లి మార్కెట్లో మెడిస్టార్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంపును ఏర్పాటు చేశారు. Market yard chairman Anand Babu, vice chairman D B దేవేందర్లు ముఖ్య అతిథులుగా పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఆరోగ్యం విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని, ఏమాత్రం నిర్లక్ష్యం వహించకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని ఆనంద్ బాబు అన్నారు. వెంకటేశ్వర్లు, రాజా.
మాజీ ప్రధాని భారతరత్న అవార్డు గ్రహీత పివి నరసింహారావు నూట నాలుగవ జయంతి వేడుకల్లో బీజేపీ నాయకులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. నక్లెస్ రోడ్లోని పీవీ ఘాట్ వద్ద జయంతి వేడుకలు నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రవిప్రసాద్ తో పాటు ఆయన అనుచరవర్గం పీవీ ఘాట్లో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాలతో ఘన నివాళులర్పించారు. బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని రవిప్రసాద్ గౌడ్ అన్నారు. బీజేపీ సీనియర్ నాయకులు మహేష్, అల్లాడి గంగాధర్, వెంకటేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.